Hello friends, welcome. ఇప్పుడు దీన్ని ఒకసారి మూత పెట్టి టూ మినిట్స్ పాటు బాయిల్ అవనివ్వండి. చూడండి, ఈ విధంగా బాయిల్ అయ్యాక స్లోగా కలుపుకొని ఇంకొకసారి మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో ఒక స్మాల్ స్పూన్ చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే beerakaya egg bhurji రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.